అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కొద్దిసేపట్లో ప్రధాని మోదీ అక్కడికి చేరుకోనున్నారు. ఇప్పటికే చాలా మంది వీవీఐపీలు, వీఐపీలు అక్కడికి చేరుకున్నారు. ఇక లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి దినకర్ అందిస్తారు అయోధ్య నుంచి live లో. దినకర్, అప్డేట్స్ ఏంటి దినకర్?
భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద పండగ రామజన్మభూమిలో అయోధ్య రాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన. బాలరాముడు కోదండరాముడుగా మరి కాసేపట్లో దేశ ప్రజలందరికీ మధ్యాహ్నం 1 గంట నుంచి దర్శనం ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అవుతున్నాయి. ప్రస్తుతం నేను అయోధ్య వీధుల్లో ఉన్నాను. అయోధ్య వీధుల్లో అత్యంత వివిఐపీలకు రావడానికి కేటాయించినటువంటి మార్గం ఏదైతే ఉందో హనుమాన్ గఢీ మార్గ్, ఈ మార్గంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసులంతా కూడా దాదాపు 25,000 మంది పోలీసులు ఈ ఒక్క కేవలం 2 కిలోమీటర్ల పరిధిలో ఉన్నారంటే అయోధ్యలో ఎలాంటి సంఘటనలు జరగకుండా భారత ప్రభుత్వం కావచ్చు, యూపీ ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటుందని చెప్పవచ్చు. ఇప్పటివరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే బాలీవుడ్ నటులు అనుపమ్ ఖేర్తో పాటు అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే అయోధ్య రామాలయంలో కీలక ఘట్టంగా వ్యవహరించినటువంటి రామభద్రాచార్య మహారాజ్ కూడా వెళ్లడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే మొత్తం అంతా కూడా ప్రక్రియ కూడా జరుగుతుందని చెప్పి రామజన్మభూమి ట్రస్ట్ ఇచ్చేస్తుంది చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మోదీ ప్రధాన కర్తగా ఉండబోతున్నారు. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీగా కర్తగా వ్యవహరించనున్నారు. ప్రాణ ప్రతిష్ఠ మొత్తం మోడీ చేతుల మీదుగానే జరుగుతుంది కనుక వీరిలో 506 మందిని అత్యంత ప్రముఖులుగా ట్రస్ట్ ఎంపిక చేసింది. భారతదేశానికి సంబంధించినటువంటి ఎవరైతే ప్రముఖులు ఉన్నారో, క్రీడా ప్రముఖులు కావచ్చు, ఆ తర్వాత కార్పొరేట్కు సంబంధించినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, ఆ తర్వాత పొలిటికల్ గా ఉన్నటువంటి వాళ్ళు కూడా, రాజకీయ ప్రముఖులు కూడా కావచ్చు, వీరందరినీ కూడా ఆహ్వానించింది. వారంతా ఈ విఐపి మార్గాల్లో వెళ్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ ఉన్నాయి. మరి కాసేపట్లో 10:25 ప్రధానమంత్రి మోడీ స్పెషల్ ఫ్లైట్ లో ఇక్కడికి రాబోతున్నారు. అక్కడ అయోధ్య ఎయిర్పోర్ట్ లో జాయిన్ అయ్యి ఆయన అక్కడి నుంచి హెలికాప్టర్ లో మళ్ళీ ఇక్కడ అయోధ్యలో ఉన్నటువంటి రామజన్మభూమి హెలిప్యాడ్ దగ్గరికి చేరుకోబోతున్నారు. ఆ తర్వాత ఆయన వివిఐపీలతో కలుస్తారు. ఆ తర్వాత లోపలికి వెళ్లి గర్భగుడిలోకి వెళ్లి కార్యక్రమంలో హాజరవుతారు. సో ఈ రకంగా చూస్తే అయోధ్య మొత్తం అంతా కూడా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఎదురు చూస్తుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గ్రామీణ స్థాయి నుంచి కూడా విదేశాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి సంబరాలు చోటు చేసుకుంటున్నాయి. మరొక వైపు అయోధ్యలో ఉన్నటువంటి ఈ దేవాలయంలో ఏదైతే రాజద్వార్ మందిర్ అయోధ్య ఉందో ఇది దర్శన మార్గం కలిగించడానికి ఏర్పాటు చేసిండేది. గతంలో ఇక్కడ ఉన్నటువంటి మహారాజులు ప్రత్యేకంగా కట్ చేసినటువంటి ఏదైతే ప్రత్యేకంగా ఏర్పాటు చేశారో ఈ గృహాలు ఏదైతే ఉన్నాయో వాటి ద్వారా గతంలో రామజన్మభూమికి సంబంధించినటువంటి ట్రస్ట్ నిర్వాహకులు ఇక్కడ రాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారికి ప్రత్యేకమైనటువంటి దర్శనాలు, అయోధ్యకు సంబంధించినటువంటి ప్రాశస్త్యం ఇప్పటికీ తగ్గకుండా ఉండడానికి వారు ఈ యొక్క దేవాలయాన్ని కూడా ఏర్పాటు చేశారు. ధర్మధ్వజం కింద అయోధ్య రాముడు యొక్క ఒక గుడి ఉంది. అయోధ్యలో ఎక్కడికి వెళ్ళినా కానీ రాముడి హనుమంతుడి దేవాలయాలు ఉన్నాయి. అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 6,000 దేవాలయాలు ఉంటే అత్యధికంగా అందులో శ్రీరామ మందిరాలే ఉన్నాయి. ఈ రకంగా పాపులర్ అయినటువంటి రామజన్మభూమిలో దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. 500 ఏళ్ల తర్వాత రాముడి యొక్క రామ్ లల్లా విగ్రహం ఇక్కడికి వస్తుండడంతో స్వాగతం పలకడానికి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మొత్తం ప్రోటోకాల్ పాటిస్తూ వివిఐపీలు 4000 మందికి పైగా సాధు సత్సంగులంతా కూడా లోపల చేరుకున్నారు. మరి కాసేపట్లో ప్రధానమంత్రి రాబోతున్నారు. ఆయన వచ్చిన తర్వాత లోపల కార్యక్రమాలన్నింటినీ కూడా రామజన్మ ట్రస్ట్ భూమి నిర్వాహకులు లైవ్ లో అందించాలడానికి సిద్ధమవుతున్నారు. Udayasri.
Right, thanks for the updates Dinakar. Ayodhya నగరం మరి కాసేపట్లో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముస్తాబయింది. చాలా మంది వీఐపీలు, వీవీఐపీలు అక్కడికి చేరుకున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. రామనామ స్మరణతో మార్మోగుతోంది అయోధ్య. అలాగే మంగళ ధ్వనులతో కూడా మార్మోగుతోంది. దాదాపు చాలా రాష్ట్రాల నుంచి కూడా సంగీత ప్రముఖులు అక్కడికి చేరుకుని ఈ మంగళ ధ్వని కార్యక్రమంలో పాల్గొన్నారు.